తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఏపీలో ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేసాయి. అయితే టీడీపీ జనసేన కూటమితో బీజేపీ పొత్తు ఉండబోతోందా లేదే అనే దానిపై ఇంకా ఒక క్లారిటీ అయితే రాలేదు. దీనిపై స్పందించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
మనం చూసుకున్నట్లయితే టీడీపీ జనసేన మొన్ననే అభ్యర్థుల లిస్టు కూడా రిలీజ్ చేశారు. ఆల్మోస్ట్ కసరత్తు చేస్తున్నారు ఎలక్షన్స్కి. కానీ బీజేపీతో పొత్తు ఉంటుంది అని ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి, కన్ఫర్మ్ అయిపోయిందని కూడా తెలుస్తుంది. కానీ ఇంతవరకు ఒక క్లారిటీ అయితే ఇవ్వలేదు. బీజేపీ పెద్దలు కూడా ఒక మాట కూడా దీని గురించి మాట్లాడలేదు. సో అసలు ఉంటుందా పొత్తు, ఉండదంటారా?
నేనైతే పొత్తు ఉంటుందనే అనుకుంటున్నానండి. ఎందుకంటే అంటే చంద్రబాబు నాయుడు గారు కూడా క్లారిటీగా పవన్ కళ్యాణ్ గారు చూస్తున్నాడు ఆ వ్యవహారం అని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా మొదటి నుంచి అంటే ఆయన పొత్తు ప్రకటించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ రిమాండ్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆయన కలిసి వచ్చి బయటకు వచ్చి పొత్తు ప్రకటించాడు. తర్వాత బీజేపీ కూడా రావాలని ఆశిస్తున్నాం అన్నాడు. తర్వాత ఇటీవల కాలంలో ఆయన బీజేపీని ఈ పొత్తుల కోసం కష్టపడ్డాను, కేంద్ర పెద్దల చేత చివాట్లు తిన్నాను, వాళ్ళు కాళ్ళు పట్టుకున్నాను, ఆ టైపు మాట్లాడాడు ఆయన, బతిమాలని అన్నాడు. నాకు అర్థమైన విషయం ఏంటంటే ఎందుకు బతిమాలాడైనా అనేటువంటిది, అసలు ఎందుకు బతిమాలాలి అంటే ఎందుకు బతిమాలాల్సి వచ్చింది?
ఎస్, అందరికీ అభిమానులకు అదే క్వశ్చన్.
ఒకవేళ రెండుసార్లు రిక్వెస్ట్ మనందరం కలిసి పోటీ చేద్దాం అని ఉండొచ్చు. అంటే ఈయన ఆల్రెడీ ఆ ఎన్డీఏలో ఉన్నాడు కాబట్టి వాళ్ళని కాదని వీళ్ళతో పొత్తు ప్రకటించాడు. అలా అలాంటి పని అయి ఉండదు, వాళ్ళతోటి చెప్పే చేస్తుంటారు వాళ్ళు.
ఎస్
మరి ఎందుకు బతిమాలాల్సి వచ్చింది రమ్మనటానికి? వాళ్ళు ఏమైనా ఇక్కడ ఒక ఇరవై ముప్పై శాతం ఓట్లు ఉన్నాయి, మీ ఎందుకయ్యా నువ్వు వాళ్ళతోటి మనతోటి ఉండి అంటాం లేదు కదా. ఒకటో ఒక శాతానికి వాళ్ళు పోటీ పడుతూ ఉంటారు నోటాకనే. కాబట్టి అంటే నేను కించపరచడానికి అంటలేదు అండి, వాస్తవ పరిస్థితి అది.
yes sir.
అటువంటప్పుడు ఎందుకు బతిమాలాల్సి వచ్చిందని అంటే ఇది ఇది పెద్ద చిదంబర రహస్యం, ఇది అసలు ఏం జరిగిందో తెలియదు. అలాగే టీడీపీ బీజేపీ మధ్య కొంచెం వైరుధ్యాలు ఉన్నాయి, అభిప్రాయ భేదాలే, అంటే భావ సారూప్యత ఉంది కానీ వాళ్ళు ఇప్పుడు సహజ మిత్రులు కానీ చాలాసార్లు కలిసి పోటీ చేశారు, గెలిచారు, అధికారంలోకి వచ్చారు.
Yes, కొంచెం ఉంది. Okay.
మధ్యలో కొద్దిగా విభేదాలు వచ్చినాయి. ఈ మధ్యకాలంలో మళ్ళీ చంద్రబాబు గారు మోడీ గారు బాగానే మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటారు, అంత చూస్తున్నాం కదా దృశ్యాలు అయ్యి.
Yes sir.
మరి ఎందుకు వచ్చింది? ఈయన కూడా కలిసి వచ్చారు చంద్రబాబు గారు. పాక్షికంగా ప్రాథమికంగా వాళ్ళు ఒక అవగాహనకు వచ్చినట్టు అనిపించింది. అలాగే అమిత్ షా గారు కూడా తర్వాత తను ఎవరితో మాట్లాడుతా, మేము పాత మిత్రులు ఆహ్వానిస్తున్నాం, మాకు బయటికి వెళ్ళిపోయిన మిత్రులు మళ్ళీ కల కలవచ్చు, కలుస్తారని ఏదో చెప్పాడు ఆయన.
Yes sir.
కాబట్టి పొత్తు ఖాయమే అనుకున్నారు. ఇక్కడ సీట్లు పంపకమంటారా? డెఫినెట్గా వాళ్ళకి ఎన్ని రావాలో అన్నీ ఇస్తారు. ఇప్పుడు కేజీ పిండికి పది రొట్టెలు వస్తాయి అనుకోండి, కేజీ పిండికి పది రొట్టెలే వస్తాయి. మీరు చేస్తే కొంచెం చిన్న పెద్ద చేస్తే చిన్న పెద్ద అనుకోండి ఆరు కానీ ఎనిమిది కానీ అలాగ వస్తాయి.
అంతే అంతే సార్, పిండి కొద్దీ రొట్టె.
అంతేగాని ఒక కేజీ పిండి అట్టుకొచ్చి ముప్పై రొట్టెలు ఇమ్మంటే ఇవ్వరు కదా.
ఎస్.
అంచేత దాన్ని అర్థం చేసుకుంటారు, వాళ్ళకి అర్థం అవుద్ది.
అలాంటి కాడ అయినా ఒకటి రెండు సీట్లు కూడా తేడా వచ్చినా సర్దుకుంటారు, పెద్ద సమస్య కాదు.
ఉమ్.
నేనేమనుకుంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు సజ్జన సాంగత్యం చేద్దాం అంటున్నాడు.
ఉమ్.
సజ్జన సాంగత్యం, వాళ్ళేమో దుష్టజన సాంగత్యంలో ఉన్నారు ఈ నాలుగున్నర ఐదేళ్ళ నుంచి.
ఓకే. ఉహుం.
అది ఇప్పుడు దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే, అంటే ఒక సాధారణ భక్తి గుడికి వెళ్ళాలనుకోండి, మీరు మీ ఇంట్లో వాళ్ళు గుడికి వెళ్దాం ఉన్నారు అనుకో, ఎందుకమ్మా ఇప్పుడు రేపు వెళ్దాంలే అంటారు సాధారణంగా.
ఉమ్. ఉమ్.
అంటే దేవుడు మనోడే కదా అన్న ఫీలింగ్. అదే అక్కడ దెయ్యం ఉందంటే ఒకసారి చూస్తారు వస్తావా అంటే వెళ్తారు, అంటే ఆసక్తి, ఉత్సాహం.
<laughs> ఓకే. ఆ.
అలాగా వాళ్ళు ఆ దుష్టజనులతోటి కలిసిపోయి ఉన్నారు. దొంగోళ్ళు అంటే ఇష్టం వాళ్ళకి, ఎందుకంటే దొంగతనాలు చేసి వాడిని పట్టుకుని వాడిని అలా లైన్లో పెట్టి వాడి చేత ఆ పని ఈ పని చేయించుకుంటారు.
ఉహుం.
ఇప్పుడు యమలీల సినిమాలో తోటరాముడు అని ఉంటాడు, తనికెళ్ళ భరణి గారు వేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకటి చేత మంట చేయించాడు కూడా తిప్పుకుంటూ ఉంటాడు.
ఉమ్.
ఆడంకలు ఒక వంద మంది తిరుగుతూ ఉంటారు.
అవును.
వాళ్ళందరి చేత ఏదో తప్పు చేయించి చచ్చినట్టుగా ఇతను కూడా తిరిగిలా చేసుకుంటాడు.
ఉమ్.
అలాగ వాళ్ళు ఈ దొంగల్ని, దోపిడీదారుని, అవినీతి పరులని అందరినీ లైన్లో పెట్టుకుని కేసులు పెట్టేసి వాళ్ళందరూ వాళ్ళు కూడా తిప్పిలా చేసుకుంటారు.
ఉమ్.
ఇక్కడ టీడీపీతో కుదరట్లేదు, ఎందుకంటే ఆయన ఎంత వెతికినా జల్లిడేసినా దొరకట్లేదు. అయినా సరే దుర్మార్గంగా అక్రమ కేసు పెట్టించి జగన్మోహన్ రెడ్డి చేత ఆయన యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉండాల్సి వచ్చింది.
ఉమ్.
అయినా సరే మొత్తం మీద అలాగైతే ఆయన పోరాడుతాను ఉన్నాడు. దాని గురించి కాంప్రమైజ్, నో కాంప్రమైజ్.
ఓకే.
ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళతోటి టీడీపీతో మళ్ళీ జత కట్టడానికి అభిజాత్యం అడ్డొస్తుంది, వాళ్ళకి అహం అడ్డొస్తుంది.
ఉమ్. ఉహుం.
వీళ్ళు ఒక ఒక రకంగా టీడీపీ వాళ్ళు చాలా కాంప్రమైజ్ అయినట్టే బీజేపీతో కలవటం అంటే.
సార్, ఒక ఒకవేళ అహం వచ్చిందని అనుకోవడానికి కూడా టీడీపీ చంద్రబాబు నాయుడు గారే వెళ్ళారు, ఆయన అధినేత అయినప్పటికీ ఆయన వెళ్ళారు, మాట్లాడారు. సో పొత్తు కన్ఫర్మ్ అయిందని వార్తలు వచ్చాయి. టీడీపీ పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పొత్తు గురించి అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితే నేను దండం పెట్టి మరీ ఒప్పించానని ఆయన చెప్పారు. కానీ బీజేపీ అధ్యక్షుల నుంచి కానీ లేదు బీజేపీ ఒక నాయకుల నుంచి కానీ పొత్తు గురించి ఎటువంటి వ్యాఖ్యలు ఎప్పుడు వినపడలేదు. అంటే ఆ.
అదేనండి, వీళ్ళు ఎంత చెప్పినా వింటలేదు వాళ్ళు. ఇప్పుడు పోయేగాలం వచ్చినప్పుడు ఏమవుద్దంటే, మీకు ఇదివరకు చెప్పాను లేదో, దీనికి పోగాలము దాపరించినప్పుడు ఆప్తవాక్యము అరుంధతిని దీప నిర్వాణ గంధమును వినరు కనరు మూర్ఖునరు అనేటువంటిది చిన్నయసూరి గారు ఎప్పుడో చెప్పాడు.
ఉమ్. ఉమ్.
అందులో ఆప్తవాక్యం, మంచి మిత్రులు ఉంటారు, ఒరే అలాగే ఎలకరా బాబు పాములై ఉంటాయి అని చెప్తారు మీకు.
ఉమ్.
మీ పోగాలం దారి మీకు ఆ పాము చేత కనిపించుకోవాలని రాసిపెట్టి ఉందనుకోండి, ఆ దారిలో వెళ్తారు మీరు. లేదా మంచి మాట మంచి రోజులు ఉంటే చెప్పు, ఎందుకు ఎందుకు వద్దన్నాడో బాబా అని మానేస్తారు.
ఉమ్.
అరుంధతిని చూస్తే మంచి జరుగుద్ది అని చూడమంటారు, పెళ్ళిళ్ళు అయిన తర్వాత పెళ్ళి.
అవును.
అలాగే దీప నిర్వాణ గంధం అంటే ఏంటంటే, ఒక మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో నెయ్యిలో ఒక మేలు రకపు పత్తితో చేసిన ఒత్తి, లేకపోతే నూలుతోటి చేసిన గుడ్డతో చేసిన ఒత్తి కానీ దీపం వెలిగించిన తర్వాత అది కొండెక్కిన తర్వాత అప్పుడు వచ్చే నుసి మసి ఉంటుంది కదా, దాన్ని దీప నిర్వాణ గంధము అంటారు. దాన్ని ఒంటికి ధరించిన నుదుట ధరించిన చాలా ఆరోగ్యానికి అన్ని రకాలుగా మంచిది.
ఓకే.
కాబట్టి ఇది ఏది చేయడు పోగాలను దాపరించినవాడు. అంచేత మీరు రెండ్రా బాబు మాతో పాటు పోటీ చేయండి, చట్టాన్ని తన పని తాను చేసుకునివ్వండి, ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం, మాకు కొంచెం సాయం చేయండి, రేపు పొద్దున్న మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఏం కావాలో మా మద్దతు మేము ఇస్తాం అంటే వాళ్ళు బెట్టు చేసి బాసిబెట్లు వేసుకుని మూతి బెడాయించి కూర్చున్నారంటే దీని ఇది దేనికి సంకేతం అంటే పోగాలను దాపరించినట్టే కదా.
ఓకే.
పైగా దుష్టులతోటి తిరిగి ఆరు నెలలు సావాసం చేస్తేనే వారు వీరవుతారంటారు. ఒక దొంగోడితోటి ఆరు నెలలు స్నేహం చేశారనుకోండి, వాడు మంచోడు అవుతాడో లేదో తెలియదు కానీ ఖచ్చితంగా మీరు దొంగోడు అవుతారు.
ఎస్.
కాబట్టి అందుకని అంటారు ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అని చెప్పేసి అంటారు. కాబట్టి ఏవైనా వాళ్ళలో బీజేపీ పార్టీకి సంబంధించి ఒక నలుగురు ఐదుగురు నాయకులు తప్ప ఇప్పుడు ప్రధాన పాత్రలు ముఖ్య పాత్రలు వహిస్తూ ఆ పా ఆ పార్టీ నడిపిస్తున్న వాళ్ళు, అధికారంలో ఉన్న వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు తప్ప రెస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీకి సంఘకి సంబంధించిన వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు అంటే చాలా ప్రేమ, అభిమానం, ఆరాధన కూడా ఉంది. కాబట్టి ఇది మార్పు ఉంటుంది డెఫినెట్గా. వాళ్ళు పొత్తులోకి వస్తారు ఆ పొత్తులోకి వస్తే వాళ్ళకి మేలు జరుగుతుంది, ఉభయతారకం.
వస్తారు అంటారు. ఓకే.
ఇది చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఆ పొత్తు జరగకుండా ఉండాలని కోరుకుంటున్నాడు. ఆ పొత్తు ఉండకూడదు.
ఎస్.
ఎందుకంటే పొత్తు ఉందనుకోండి, వైసీపీ శ్రేణులు లేకపోతే వాళ్ళకి వాళ్ళకి బూట్లు నాకే అధికారులు ఎందుకు వచ్చిన గొడవరా బాబు రేపు పొద్దున్న వాళ్ళతో పొత్తు ఉన్నట్టు కేంద్రం కూడా సపోర్ట్ ఉందనుకోండి టీడీపీకి, రెడ్ బుక్ పర్ఫెక్ట్గా అమలైపోద్ది.
ఎస్.
ఇలాంటి భయాలు ఉంటాయి. మానసికంగా వాళ్ళు పైచేయి సాధిస్తారు డెఫినెట్గా. ఇప్పుడు అలాగా డౌన్లో ఉన్నారు వైసీపీ. ఈ రకంగా వాళ్ళకి పొత్తులై ఉండి అసలే వాళ్ళు హై హ్యాండెడ్గా ప్రజల్లో మంచి అప్లాజ్ ఉంది, వాళ్ళకి ప్రజల్లో మంచి ఆదరణ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ కేడర్ కూడా నిర్వీర్యం అయిపోయారు అనుకోండి, ఆ మనోధైర్యం కోల్పోయారు అనుకోండి, ఎన్నికలు ఎదుర్కోలేడు అతను. అతను ఏకైక నమ్మకం ఏంటి?
ఓకే.
వాలంటీర్లు రోడ్డు మీద వచ్చిన వాళ్ళ కొట్టి రౌడీ మూకలు ఉన్నాయి. ఆ రౌడీ మూకలు ఎప్పుడైతే మీకు చట్టం తన పందాన్ని చేసుకుందో రౌడీ మూకలు రోడ్డు మీద రాలేరు, తిరిగి వీళ్ళు కొడతారు వాళ్ళని. వాలంటీర్లు కూడా ఏమోరా బాబు గవర్నమెంట్ మారిపోయేలాగా ఉందంటే వాళ్ళకి పంచిపెట్టమని ఇచ్చిన డబ్బులన్నీ ఇంట్లో పెట్టేసుకుని వాళ్ళ అమ్మాళ్ళకి ఇచ్చేసి దాయమంటారు, వీళ్ళకి డబ్బులు పంచిపెట్టరు. ఇలాంటి పరిస్థితుల్లో అతను ఈ పొత్తు లేకపోతే టీడీపీ వాళ్ళకి ఒక భయం ఉన్నది, ఇతను అరాచకం చేస్తాడేమో నా భయం ఉంది.
ఉమ్.
ఆ భయం కంటిన్యూ అవుతే తనకైనా పని జరుగుద్దేమో అని దింపుడు కళ్ళం ఆశ.
ఉహు.
దానికి వాళ్ళు సహకరిస్తున్నారు. దానికి వాళ్ళు ఎందుకు సహకరిస్తున్నారు? ఈ నాలుగేళ్ళు కలిసే దొంగతనాలు చేశాం కదా, కలిసే అరాచకం చేశాం కదా, అతను దొబ్బేసిన దాంట్లో మనకు సగం వచ్చేసింది కదా, మొహమాటం అతను కాదని రావటానికి కొంచెం అది అన్నీ తగ్గొట్టుకుని రావాలంటే టైం పడుతుంది.
ఉహు. ఉహు. ఓకే ఓకే అంటే ఎప్పటి వరకు క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది సార్?
ఏమో వారం పది రోజులు రావచ్చండి.
అంటే ఎప్పటి నుంచో వార్తలు వినిపిస్తున్నాయి, రెండు రోజుల్లో తెలుస్తుంది, మూడు రోజుల్లో తెలుస్తుంది.
ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఏసీడీసీ ఏది జరిగినా మంచి జరిగి పని జరుగు, వాళ్ళు పొత్తులో ఉన్నా మేలు జరుగుద్ది, లేకపోయినా మేలు జరుగుద్ది, రెండు మంచి.
ఉహు. రెండు మంచి అంటారు. ఓకే సార్.
మొట్టమొదటిసారిగా రెండు ఆప్షన్లు కూడా అనుకూలమైనటువంటి టీడీపీకి జనసేనకి ఒక మంచి అవకాశం.
మరి ఒకవేళ పొత్తు ఉంటే సార్ సీట్ల పంపిక ఎలా, అంటే పంపకం ఎలా చేస్తారు బీజేపీకి?
డెఫినెట్గా వాళ్ళు వాళ్ళకి ఒక నాలుగు ఐదు అంటున్నారు కదా, అందులో ఒకటి ఎక్కువ తక్కువలో సర్దుకుంటారు, అది పెద్ద సమస్య కదండి.
అంటే బీజేపీ డిమాండ్ చేస్తుందంటారా సీట్స్ ఇన్ని కావాలి?
డిమాండ్ చేసి సీనే ఉండదండి వాళ్ళకి.
అంతే అంటే కేంద్రంలో అధికారంలో ఉంది.
ఊరికే పైకి వాళ్ళు ప్రచారం, వాళ్ళే ప్రచారం చేస్తూ ఉంటారు.
ఉమ్.
ఇప్పుడు ఒక నాలుగు సీట్లు అయితే గ్యారంటీకి ఇస్తారు వాళ్ళకి,
ఉమ్.
అలాగే ఒక ఆరో ఎన్నో ఇస్తారు ఎమ్మెల్యే.
ఉహు.
వాళ్ళకి ఎమ్మెల్యే ప్రాధాన్యత లేదు.
ఎంపీలు అవసరం.
దురదృష్టం ఏంటంటే జాతీయ శాఖకి భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులకి లోకల్ నాయకుల పట్ల అభిమానం ఆదరణ లేదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళని వస్తువులుగా వాడుకుంటున్నారు అంత.
ఉమ్.
వాళ్ళు కూడా పార్టీ సిద్ధాంతం భావజాలం ఉంటుంది కదా, దాని ప్రకారం వాళ్ళు చాలామంది హార్డ్ కోర్ ఉన్నారు పనిచేసేవాళ్ళు, వాళ్ళు ప్రాతినిధ్యం వహించాలని ఉంటుంది.
ఉమ్. ఎస్.
కానీ ఆ పై నాయకత్వం వాళ్ళని ఆ ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టి చేస్తారు వాళ్ళ చేత. విడిగా పోటీ చేస్తే ఏమవుద్ది, లక్ష రూపాయలు ఖర్చు అవుతే అది దండగే కదా.
ఉమ్.
ఇప్పుడు నామినేషన్ వేసి ఒక ఊరేగింపు తీయాలి కదా, పది ఆటోలు పెట్టానన్నాయి, అది కూడా దండగే కదా.
సార్ అవును సార్.
కాబట్టి వాళ్ళు ఏదైనా అవకాశం ఉంటే పోటీ చేస్తే ప్రాతినిధ్యం ఉంటుంది, చట్టసభల్లో మాట్లాడచ్చు, పదవులు కూడా తీసుకోవచ్చు, వాళ్ళకి మెల్లమెల్లగా వాళ్ళకి నిలబడగలుగుతారు.
ఎస్. ఉహు.
ఆ అవకాశం లేకుండా చేయడం దుర్మార్గం అంటున్నాను నేను.
ఒకవేళ లాస్ట్లో పొత్తు కుదరలేదనుకోండి, ఎవరికైనా నష్టం, టీడీపీకి జనసేనకి ఏమైనా నష్టం ఉందంటారా?
ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేయాలంటే, బీ బీజేపీ రాష్ట్ర శాఖ పొత్తు కుదరలేదనుకోండి, అంటే వాళ్ళు పోటీ చేసినా గెలిచే పరిస్థితి ఉండదు.
ఉమ్. ఉమ్.
పార్టీ సిద్ధాంతం అనుకుని పార్టీ ఆవిర్భావం తర్వాత దాదాపు నలభై రెండేళ్ల నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు అందులో. తర్వాత దాన్ని ఆకర్షితులై వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఒక దుర్మార్గానికి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం, ఒక అరాచక పరిపాలన అంతం చేయాలని చూస్తున్నాం, మీరు ఒక దుర్మార్గుడికి వ్యతిరేకంగా మీరు మమ్మల్ని ప్రోత్సహించకుండా, మమ్మల్ని ప్రోద్బలంగా మమ్మల్ని ముందుకు నడిపించకుండా, ఒక ప్రజా వ్యతిరేక పాలన అంతం చేయడానికి నడుం కట్టిన పార్టీలతో మమ్మల్ని జత కట్టకుండా మీరు మమ్మల్ని అడ్డుకుంటున్నారు కాబట్టి మేము సామూహికంగా రాజీనామా చేస్తున్నాం ఈ పార్టీ నుంచి అని ఆనవాళ్ళు లేకుండా ఆ పార్టీలో మొత్తం అందరూ బయటకు వచ్చారు బీజేపీ వాళ్ళు.
బీజేపీ నుంచా సార్? ఓకే.
అప్పుడు వాళ్ళకి సరైన సంకేతం వస్తుంది.
ఉమ్.
ఇది దేశంలో ఒక రాష్ట్రం నుంచి కంప్లీట్గా బయటకు వచ్చేసినప్పుడు ఈ దేశం మొత్తం చూస్తుంది.
ఉమ్.
పైగా వాళ్ళకు కూడా నష్టం పొత్తు లేకపోతే.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్ మాత్రమే పరిమితం కాదండి తెలుగుదేశం పార్టీ, తెలుగు వాళ్ళందరికీ కూడా చంద్రబాబు గారి పట్ల అపారమైన ప్రేమ అభిమానం వచ్చింది. మెజారిటీ ఓ ముప్పై మంది సైకిల్ అలాగ ఉంటారు అక్కడ.
ఓకే.
నన్ను ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, సూరత్, గుజరాత్లోని సూరత్, ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్, పశ్చిమ బెంగాల్, అలాగే ఒరిస్సా, ఇన్ని రాష్ట్రాల్లో తెలుగు వాళ్ళు ఎక్కడుంటే అక్కడ, మహారాష్ట్రలోను ఎక్కడుంటే అక్కడ వీళ్ళకి మంచి తాపేశ్వరం కాజా పెడతారు వాళ్ళకి.
ఉమ్. చూద్దాం, మొత్తానికైతే పొత్తు ఉంటుందని మీరు అంటున్నారు, కానీ ఎప్పటి నుంచో సమాధానం లేని ప్రశ్న ఇదైతే. ఓకే సార్, చూద్దాం. Thank you sir.